నకిలీ మద్యంపై ల్యాబ్ రిపోర్ట్ సంచలనంగా మారింది. ములకల చెరువులో తయారైంది నకిలీ మద్యమేనని కాకినాడ ల్యాబ్ రిపోర్ట్స్ స్పష్టం చేశాయి. ఇక జనార్దన్ తయారు చేసినటువంటి మద్యం నాణ్యత లేదని రిపోర్ట్లో స్పష్టం చేసింది. ఇక కాకినాడ ల్యాబ్ రిపోర్ట్ ఎక్సైజ్ అధికారులకు చేరింది. నలభై ఐదు నమూనాలపై అధికారులు పరీక్షలు చేశారు. ఇక స్ట్రెంత్ ప్రణామాలు పాటించకుండా లిక్కర్ తయారు చేశారని, ఇరవై ఐదు ఉండాల్సినటువంటి అండర్ ప్రూఫ్ ముప్పై ఐదుగా ఉండగా డెబ్బై ఐదు ఉండాల్సినటువంటి ఓవర్ ప్రూఫ్ అరవై ఐదుగా ఉందని ల్యాబ్ రిపోర్ట్ తేల్చేసింది. ప్రమాణాలకు విరుద్ధంగా లిక్కర్ తయారు చేసినట్టుగా రిపోర్టులో నిర్ధారణ జరిగింది. నాణ్యత లేకుండా, ఎలాంటి ఘనత లేకుండా కూడా తయారు చేసినట్టుగా రుజువైంది. ల్యాబ్ రిపోర్ట్స్ ఆధారంగా నకిలీ మద్యం కేసులో నిందితులపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ మణికుమార్ సిద్ధంగా ఉన్నారు. మణికుమార్, చెప్పండి, ల్యాబ్ రిపోర్ట్స్ మొత్తం కూడా నీకు తెలిసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి ఆధారంగా పోలీసులు ఎటు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
సంచలనంగా మారినటువంటి నకిలీ మద్యం తయారీ కేసుకు సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. ములకల చెరువులో తయారైందని పూర్తిగా కూడా నకిలీ మద్యం అని చెప్పి రిపోర్ట్స్ ల్యాబ్ రిపోర్ట్స్ తేల్చాయి. ఎక్సైజ్ అధికారులు ఏదైతే అటు ములకల చెరువుకు సంబంధించి ఇటు ఇబ్రహీంపట్నం సంబంధించి సేకరించిన నలభై ఐదు నమూనాలను కాకినాడ ఉన్నటువంటి ల్యాబ్ పరీక్షలకు పంపించారు. అయితే ఈ రిపోర్టులో కూడా పూర్తిగా ఇది నకిలీ మద్యం అని చెప్పి తేలినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి రిపోర్టు కూడా ఎక్సైజ్ అధికారులకు అందినట్లు కూడా తెలుస్తుంది. స్ట్రెంత్ పరిణామాలు ప్రమాణాలు ఏది కూడా పాటించకుండా ఈ మద్యం తయారు చేసినట్టు కూడా ఫలితాలు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే యూపీ అదేవిధంగా ఆ ఓపీకి చెప్పేటువంటి ఏదైతే యూపీ ఓపీ ఉంటే అది ఇరవై ఐదు అండర్ ప్రూఫ్ ముప్పై ఐదుగా నమోదైనట్లు కూడా తెలుస్తుంది. అది మరోవైపు డెబ్బై ఐదు ఉండాల్సిన ఓవర్ ప్రూఫ్ అరవై ఐదుగా ఉన్నట్లు ఆ ల్యాబ్ రిపోర్ట్ లో తేలింది. పూర్తిగా కూడా ప్రమాణాలకు విరుద్ధంగా ఈ మద్యం తయారు చేసినట్టు నిర్ధారణ అయిన నేపథ్యంలో దానికి సంబంధించి ఆ రిపోర్ట్ అంతా కూడా పూర్తిగా ఎక్సైజ్ అధికారులకు అందినట్టు కూడా తెలుస్తుంది. మద్యం ఈ నకిలీ మద్యంలో నాణ్యత లేకుండా పూర్తిగా ఎలాంటి గాఢత లేకుండా తయారు చేసినట్టుగా రుజువు అవడంతో ఇప్పుడు ఈ కేసులో కీలక పరిణామంగా చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్ల ఆధారంగా ఈ నకిలీ మద్యం చేసిన నిందితులపైన చర్యలు కూడా ఉంటాయని కూడా తెలుస్తుంది.
Thank you Manikumar.